ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను పొడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగక పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరిగి తోరపురాగమాదురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిడిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మాదిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగ పాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక.
వెంకటపతికి నైవేద్యము కాగా నిన్ను కూర్పు మంచుగా ముని వేడినావే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ రీతి ఈ నీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. శ్రీ గోదాదేవి అయి నమః. తిరుప్పావై ఒక అద్భుతమైనటువంటి ప్రబంధం. ద్రావిడమున ప్రబంధ చూడమై నిలిచినటువంటి ఈ తిరుప్పావైని తెలుగులో రసధునిగా మొట్టమొదటిగా వెలయించిన వారు మన లక్ష్మణ యతీంద్రుల వారు. ఆండాళ్ తల్లి అయోనిజ ఆయా అవతారాల యొక్క ప్రాధాన్యతను చెప్తూ లక్ష్మీదేవి ఎలా అయోనిజగా అవతరించిందో ఆండాళ్ తల్లి సాక్షాత్తు ఆ మహాలక్ష్మి ఆండాళ్ తల్లిగా విల్లిపుత్తూరులో వెలసిన వైనం మనకి తెలుస్తోంది. ఈ శ్రీ వ్రతము తిరుప్పావై శ్రీవ్రతం అంటే ఏంటి? ఆండాళ్ తల్లి తాను ఆచరించి తన సఖులతో కూడి ఆచరించి పరమాత్మని సాంగత్యాన్ని ఎలా చేరాలో మనకి సులభమైన మార్గాన్ని చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఈ కావ్యం తిరుప్పావై. అయితే మాసానా మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, మాసాలన్నింటిలో మార్గశీరం నేనే అని విష్ణుమూర్తి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడ మనకి సూర్యుడు ధనుస్సులోకి వచ్చి అలాగే ధనుస్సు నుంచి మకరం వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ధనుర్మాసం. ఏమిటి ధనుర్మాసం యొక్క ప్రాధాన్యత అంటే, లోకం సుభిక్షంగా ఉండడానికి ఈ మాసం అంతా కూడా మనం విష్ణుమూర్తి యొక్క పూజలు చేసి కృష్ణ సాంగత్యాన్ని చేరుకోవడమే ఈ నోము యొక్క పరమావధి. క్రిష్ అంటే అపరిమితమైనటువంటి, నా అంటే ఆనందం, అంటే అవిచ్ఛిన్నమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు కృష్ణుడు. అటువంటి కృష్ణస్వామి దగ్గరికి మనం ఎలా చేరుకోవాలి? కృష్ణస్వామి తత్వాన్ని మనం ఎలా తెలుసుకోవాలి? కృష్ణస్వామి అంటే ఎవరు? మనలోనే ఉంటాడా? మనతోనే ఉంటాడా? మనతో జతకూడతాడా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం తిరుప్పావై వినాల్సిందే, తిరుప్పావై గురించి తెలుసుకోవాల్సిందే. ఒక భక్తుని యొక్క అంతరంగాన్ని ఎరిగినవాడు పరమాత్మ. ఆ పరమాత్మే ఈ ధనుర్మాసంలో మనకి పలికేటువంటి కృష్ణస్వామి.
ఈ విధంగా ఈ ముప్పై రోజులు కూడా, నెల రోజులు కూడా ఆండాళ్ తల్లి తాను నోచినటువంటి నోముని మనకి చూపిస్తూ భగవత్ సంశ్లేషాన్ని ఎలా పొందాలో, ఆ ప్రేరణ ద్వారా భగవత్ సాన్నిహిత్యాన్ని ఎలా చేరాలో చాలా అద్భుతంగా విశదీకరించి మనకు బోధించినటువంటి అద్భుతమైనటువంటి ఆండాళ్ తల్లి చివరిగా ఉండేటువంటి ఆఖరి సఖిని లేపడం మనం చూస్తాం. ఈ నోముకి పూర్వరంగం, ఉత్తర రంగం అనేటువంటి రెండు భాగాలు ఉంటాయి. ఈ తిరుప్పావైలో ఈ పదిహేనో పాసురంతో సఖుల్ని అందరినీ కూడా లేపడం అనేటువంటి పని పూర్తవుతుంది. అప్పటికి అందరూ చేరి భగవద్ ఆలయానికి చేరడం అన్నమాట. తరువాత ఉత్తర భాగం భగవంతుని మేల్కొల్పడం. ఈ పూర్వరంగంలో మొట్టమొదటి ఐదు పాసురాల్లో అసలు ఈ నోము ఏమిటి, ఏ రకమైనటువంటి నియమాలు ఇవన్నీ చెప్పిన తర్వాత ఆండాళ్ తల్లి ఒక్కొక్క గోపికని లేపుతూ వస్తుంది. చివరిగా ఉండేటువంటి గోపికని లేపడంతో ఆ యొక్క పూర్వ భాగం ఇక్కడ ఈ పాసురంతో సమాప్తం అవుతుంది. ఇక్కడ గోదా భగవత్ కైంకర్యానికి సంసిద్ధురాలై సఖులతో వెళ్తూ మనందరం కూడా స్వామి వద్దకు చేరిన తర్వాత ఏ ఏ గుణాలని మనము దృష్టిలో ఉంచుకుని భగవంతునితో మాట్లాడాలి అనే విషయాలన్నీ కూడా మనకి విశదీకరించి చెప్తారు. ఎల్లే ఇలంగిలియే ఇన్న మురంగుదియో சில்லென்றழையேன் மீன் நங்கை மீர் போதருகின்றேன் வல்லையுன் கட்டுரைகள் பண்ணே உன் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானே தான் ஆயிடுக பொல்லை நீ போதாய் உனக்கென்ன வேறுடைமை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தெண்ணிக்குள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை மாயனை பாடே லோரும் பவாய்.
రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు సిరులు గుల్కెడి మొల్క చిన్నారి చిలుక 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 సిరులు గుల్కెడి మొల్క చిన్నారి చిలుక ఇంకను నిద్రించుటేటి న్యాయం మో ఇంతుల మేల్బంతులీరు నన్నిట్లు చిరచిరలాడుచు సీయనమౌనే సీయన నూనె ఇంతలో వచ్చుచునేయుంటినమ్మా పలుకుల కలిగి నీ వాంగ్ నిపుణత్వమెరుగుదుమమ్మ ముందే విరిబోణి చిలుక చిన్నారి చిలుక మీరే నిజము మాటకారులు కాదు మిమ్ము కాదనరాదు మీ చెప్పినట్లే మా గోష్ఠికంతకు మండనమగుచు రావే మా గోష్ఠికంతకు మండనమగుచు రావే. నీకేది వేరు రాజకార్యము అరుదెంచిరా చెప్పుడందరు చెలులు అరుదెంచిరా చెప్పుడందరు చెలులు అందరు చెలులును అరుదెంచినారు అరుదెంచిరా చెప్పుడందరును అందరు చెలులును అరుదెంచినారు. లెక్కించుకోవమ్మ లేచిరావమ్మ మదగజమ్మును మదగజమ్మును మత్స మాపిన వాని లావరులగు శత్రువులను నేలబట్టి కాలరాచెడివాని కడుమాయగాని కళ్యాణ గుణములు గానము చేయు కడుమాయగాని కళ్యాణ గుణములు గానము సేయ సరగుణ రావమ్మ. బంగారు చిలుక చిన్నారి చిలుక రావమ్మ జగదేలమ్మ మననోము జగతికే మంగళప్రదము.
ఇక్కడ ఆండాళ్ తల్లి ఒక్కొక్కళ్ళని లెక్కించుకుంటూ మీరొచ్చారా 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 అని ఒక లెక్కని మనకి చూపిస్తారు. భగవత్ కైంకర్యానికి సంసిద్ధులమైనటువంటి ఈ పూర్వ భాగం పరాకాష్ఠకి చేరుకుంటుంది. గోపికలందరూ కూడా ఈ పాసురంతో మొత్తం అందరి గోపికల్ని పిలవడం, లేపడం అంతా కూడా సుసంపన్నం అవుతుంది. ఇక అందరూ కలిపి పదహారో పాసురం నుంచి ఆ నందగోపుని ఇంటికి వెళ్ళడం, కృష్ణ ప పరమాత్మని రిపీట్ ఆ నందగోపుని ఇంటికి వెళ్ళడం, కృష్ణస్వామిని లేపడం మనం చూస్తాం. అయితే ఈ పాసురంలో లోపల ఉండేటువంటి గోపిక బయటకి, ఈ బయట గోపికలకి సంవాదం జరగడం మనం నిజంగా అద్భుతంగా కనిపిస్తుంది. లోపలి గోపిక బయట గోపికలతో మాట్లాడడం, దానికి బయటనున్నటువంటి గోపికలు సమాధానం ఇవ్వడం ఈ పాసురంలో ఉండేటువంటి ఒక విశేషం. బయటి గోపికలు అంటారు, ఓ లేత చిలుక అని పిలుస్తారు. చిలుక వంటి కంఠమాధుర్యం. త్యాగరాజస్వామి వారు పలుకు పలుకులకు తేనె లొలుకు మాటలాడు అని చెప్తారు. పలుకు పలుకులకు మా తేనె లొలికే మాటలాడడం అనేటువంటిది చిలుక. చిలుక మాట్లాడుతుంటే చాలా కంఠమాధుర్యం. అందుకని చిలుక యొక్క పలుకులు, చిలక పలుకులు ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎంత శ్రావ్యంగా ఉంటాయో, అటువంటి అంత సుశ్రావ్యంగా స్త్రీలు భాషిస్తే ఉంటుందని మనకి తెలుస్తోంది. అలాగే సారంగపాణి వారు ఒక పదంలో భక్తితో పిలిచి పెట్టిన అన్నము పట్టెడైన చాలు, చెవులకు రక్తిగా హితమైన పాట పల్లవి విన్నా చాలు అని భావము తెలిసిన నాయకురాలితో భాషించిన చాలు అని అంటారు. ఈ రకంగా స్త్రీ యొక్క కంఠమాధుర్యాన్ని చిలుక అని పిలవడంలో మనం చూస్తాం. ఇంకా ఉన్నావా, అయ్యో ఇంకా లోపల ఉన్నావా, ఏది ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు, లోపలున్నావా అని బయట గోపికలు లోపల ఉండేటువంటి గోపికని పిలుస్తున్నారు. అయితే లోపల గోపిక ఏమంటోంది? పూర్ణులగు గోపికలారా, ఇలా జిల్లుమని పిలుస్తారేమిటి, నాకు నేను నాకు భయం వేస్తోంది మీరింత టకటకా పిలుస్తుంటే అని ఒక ఇంత భయపడుతున్నట్టు, జల్లుమని పిలవకండి, నెమ్మదిగా పిలవండి, నేను వస్తున్నాను కదా అని లోపల ఉండేటువంటి గోపిక తన కంఠ మాధుర్యమైనటువంటి కంఠంతో, గాత్ర మాధుర్యంతో సమాధానం ఇస్తుంది. అలాగే బయట గోపికలు మళ్ళీ అడుగుతున్నారు, నువ్వు చాలా నేర్పుగలదానివి, నువ్వు చాలా నీ మాటల్లో బాగా నైపుణ్యాన్ని నేర్చావు, నువ్వు చాలా గట్టిదానివి, అని, నువ్వు కపటం కల్లా కపటం లేదని ముందు ఒక గోపికని అంటుంది, నువ్వు కపటం వీడి రమ్మనమని ఆండాళ్ తల్లి. నువ్వు చాలా నేర్పు గలదానివి, నువ్వు నైపుణ్యం కలదానివి, అయితే నీ యొక్క మాటల్లో నైపుణ్యం మే అంతా మాకు ముందే తెలుసు అని బయట గోపికలు అంటారు. అప్పుడు మళ్ళీ లోపల ఉండేటువంటి ఆ గోపిక ఏమంటుంది, ఆ మీరే చాలా నేర్పు గలవారు, చాలా కఠినలు, పోన్రండి పోతే పోయింది, నేనే కఠినాలు కదా, మీకేమైంది, నేనేం దానికేం పర్వాలేదు, తప్పులేదులే అని లోపల ఉండేటువంటి గోపిక అంటుంది. అప్పుడు మళ్ళీ బయట ఉన్న గోపికలు ఆమె అన్నదానికి ఆవిడ పాప నిందాస్తుతి చేసుకుంటుంది లోపల ఉండేటువంటి గోపిక. సరే నన్ను అందు అంటున్నారు కదా, నా మీద నెపాన్ని వేస్తున్నారు కదా, పర్వాలేదు సరేలేండి అంటుంది. అప్పుడు మళ్ళీ బయట గోపికలు అంటారు, నీకు ఈ ప్రత్యేకత ఏంటి, అయితే నువ్వు ఎందుకు ఏకాంతంగా ఉన్నావు, నువ్వు త్వరగా రా, ఇంకా ఏకాంతం ఏమిటి, ఎందుకో చెప్పైతే, నువ్వేమన్నా నువ్వు స్పెషలా కాదు కదా, నీకు స్పెషల్ ఎంట్రీయా అని మనం అడుగుతాం కదా. అలా అక్కడ బయట ఉన్న గోపికలు లోపల గోపికని అడుగుతారు, నీకేమైనా స్పెషల్ ఎంట్రీ ఏంటి, టైం అయిపోతుంది షోకి, వస్తావా అని అడుగుతాం కదా. అలా విఐపి ఎంట్రీయా అని కాదు. అప్పుడు లోపల గోపిక అంటుంది, అయితే అందరూ వచ్చారా, నన్నే తొందర పెడుతున్నారు, అందరూ వచ్చారా అని అంటుంది. అప్పుడు బయట గోపికలు అందరూ అంటారు, ఆ వచ్చారు, నువ్వు వచ్చి లెక్క పెట్టుకో అని చెప్తారు. అప్పుడు లోపల గోపిక, సరే నేను వచ్చాను, నేను వస్తే ఏం చెయ్యాలి, వస్తే వచ్చాను, మీరు చెప్పినట్టే వచ్చాను, ఏం చెయ్యాలి అని అడుగుతుంది. అప్పుడు బయట గోపికలు అంటారు, ఈ బలమైనటువంటి కువలయా పీడనానికి ఉండేటువంటి కువలయా పీడం కువలయా పీడం అనేటువంటి ఏనుగుని యొక్క ఏనుగు మదం అణిచినటువంటి కృష్ణ పరమాత్మని, దర్పాన్ని అణిచినవాడు, అలాగే మాయావి అయినటువంటి కృష్ణుడిని కీర్తి కీర్తించడానికి నువ్వు రా అని పిలుస్తారనమాట. ఈ రకంగా ఒక్కసారి భట్టరు వారు రంగనాథుడి దగ్గరికి వెళ్ళి తన హేయ గుణాలన్నీ కూడా లెక్కించుకుంటూ ఈ దంభము, దమము ఇవన్నీ కూడా నాకున్నాయి, అయితే క్షమ అనే దాన్ని నాకు ఇవ్వాలి, నాకు ఇవన్నీ హేయ గుణాలన్నీ ఉన్నాయి స్వామి అని రంగనాథుడితో విన్నవించుకుంటున్నారట. ఆ పక్కన ఆ కిట్టని వాళ్ళు ఉంటారు, ప్రతి యుగంలో ఉంటారు, వాళ్ళందరూ సరే అవును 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 అన్నారట. అప్పుడు భట్టర్ వారు చెప్పారట, మీరు అవునన్నందుకు నా హేయ గుణాలన్నీ రంగనాథ స్వామి తీసుకుని నాకు మంచి గుణాలు ఇస్తాడు, క్షమ అనేది దానికి పరాకాష్ట కదా అని ఆయన అనుకున్నారు. అక్కడ క్షమ చూస్తాం మనం భట్టరు వారిలో. ఈ రకంగా భరతుడు కూడా రావణాసురుడు యొక్క రాక్షస దుష్ట రాక్షసత్వాన్ని నెమరు వేసుకుంటూ ఒకసారి చెప్తాడు, రాములు వారు వెళ్ళిపోవడానికి మందర కాదు కారణం, నా తల్లి కైక. అయితే రాములు వారు వెళ్ళి పంపడానికి దశరథుడు కాదు, రాములు వారు కాదు, దానికి నా పాపమే కారణము అని భరతుడు అనుకుంటాడట. అందుకని ఒక సజ్జనులైనటువంటి మానవులు క్షమ అనేటువంటి విషయాన్ని అలవాటు చేసుకుని వారి యొక్క హే గుణాన్ని పక్కన పెట్టి ఉన్నతమైన గుణాలను ఆపాదించుకుంటారు. అక్కడ ఇవన్నీ కూడా మనకి ఈ సంవాదంలో కనిపిస్తాయి. అందుకని మన దుర్గుణాలన్నీ కూడా పరిత్యజించి సగుణాలన్నీ కూడా మూట కట్టుకుని మనము పరమాత్మ యొక్క సాన్నిధ్యానికి వెళ్దాం. శ్రీ గోదాదేవ్యై నమః.